వినయ్ని తన ఫియాన్సీ అని పరిచయం చేస్తుంది అఖిల. అది తట్టుకోలేని సాగర్ బాధపడుతూ కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉండగా రౌడీల వల్ల ఇబ్బంది పడుతున్న అమ్మాయిని సేవ్ చేస్తాడు. అదే టైంలో సాగర్కి అఖిల నుండి కాల్ వస్తుంది. కాల్ ఆన్సర్ చేసి హలో అని అనగానే అవతల నుండి ఫోన్ కట్టైన శబ్దం వినిపించడంతో సాగర్కి మరింత కోపం వచ్చింది. విసురుగా లోపల కూర్చొని కార్ని స్టార్ట్ చేశాడు. అది గమనించిన ఆ అమ్మాయి వెంటనే కార్లో ఎక్కి కూర్చుంది. సాగర్ ఏం మాట్లాడకుండా కారుని సిటీలోకి తీసుకొచ్చి ఆపాడు. భయం భయంగానే కిందకి దిగిన ఆ అమ్మాయి, నన్ను కాపాడినందుకు చాలా thanks అండి, మీ సాయం నేను ఎప్పటికీ మర్చిపోను అని ఇంకేదో చెప్పబోయింది. కాని అంతలోనే సాగర్ రయ్యమంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంతలో కేదార్ నుండి ఫోన్ రావడంతో దానివైపు చూసి కాల్ లిఫ్ట్ చేశాడు సాగర్. హలో సార్, నేను కేదార్ని. మీరు ఫ్రీగా ఉన్నారా? అంటే ఈరోజు మేనకా మేడం బర్త్డే పార్టీని మన రెస్టారెంట్లోనే అరేంజ్ చేశారు. ఈ ఈవెంట్కి మీరు వస్తే బావుంటుందని ఆమె మిమ్మల్ని రిక్వెస్ట్ చేయమని అడిగారు అని అన్నాడు కేదార్. సారీ కేదార్, నాకు మూడ్ లేదు. మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు ఆమెతో మాట్లాడతానని చెప్పండి అని ఫోన్ పెట్టేయడానికి సిద్ధమయ్యాడు సాగర్. సార్ ఒక్క నిమిషం, చూస్తుంటే మీరు ఏదో మూడీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో డైవర్ట్ అవ్వడానికి పార్టీలు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను సార్. అంతేకాకుండా మేనకా మేడంకి సిటీలో మంచి పేరుంది. అలాంటి ఆవిడ మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేశారు. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా వచ్చి వెళ్ళండి సార్, ప్లీజ్ అని ప్రాధేయపడ్డాడు కేదార్. ఓకే, జస్ట్ 5 మినిట్స్ మాత్రమే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సాగర్. ఆ తర్వాత అనురాగ్ రెస్టారెంట్కి చేరుకున్నాడు. అతని కోసమే ఎదురు చూస్తూ ఉన్న మచ్చా మోహన్ ఎదురు వెళ్ళి సాగర్ కార్ డోర్ తీశాడు. కిందకి దిగిన సాగర్ అతన్ని అనుమానంగా చూస్తూ, నువ్వేంటిక్కడా? మీ బాస్ కేదార్ ఎక్కడున్నాడు అని అడగడంతో, మా బాస్కి వే వే వేరే పని ఉండటం వల్ల వెళ్ళిపోయారు సార్, నన్ను దగ్గరుండి మిమ్మల్ని రిసీవ్ చేసుకోమని చెప్పారు అన్నాడు అతను. ఇంతలో హఠాత్తుగా, ప్రెసిడెంట్ కావ్య స్పృహ తప్పి పడిపోయారు, ఎవరైనా రండి అంటూ అరుపులు వినిపించాయి. దాంతో మోహన్ వెంటనే వెనక్కి తిరిగి, ప్రెసిడెంట్ కావ్యగారా? ఆమెకు ఏ ఏ ఏమైంది? ఎక్కడున్నారు అని కంగారుగా అంటూనే గుంపులోకి తొంగి చూశాడు. అక్కడ నేలపై ఒక అందమైన అమ్మాయి స్పృహలో లేకుండా పడి ఉంది. కావ్యనా? ఎవరామె అని సాగర్ అడగటంతో, ఆమె మీకు తెలియకపోవచ్చు సార్, ఆమె మన హైదరాబాద్లోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన కావ్య గ్రూప్కి CEO. ఆమెకు ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. పేరు Gautam, underground force leader.
అని చెప్పాడు మోహన్. ఇంతలో అందర్నీ పక్కకి తోసుకుంటూ సరిత అనే డాక్టర్ ముందుకు వచ్చి కావ్య నాడి పట్టుకుని చెక్ చేసింది. ఇంతలో అక్కడికి చుట్టూ బాడీగార్డ్స్తో హడావిడిగా నడుచుకుంటూ వచ్చింది మేనక. ఆమెను చూడగానే అప్పటి వరకు గందరగోళంగా ఉన్న ప్రదేశం పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. ఇప్పుడు కావ్య పరిస్థితి ఎలా ఉంది డాక్టర్ అని మేనక అడగటంతో, వెంటిలేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆమెకు శ్వాస తీసుకోవడంలో ప్రాబ్లం అయింది. అందరూ కొంచెం దూరం జరిగి కొంచెం స్పేస్ ఇవ్వండి అని చెప్పింది సరిత. ఆ తర్వాత సరిత కావ్య చేతిని కాళ్ళని పట్టుకొని ఆక్యుపంక్చర్ పాయింట్స్ని ప్రెస్ చేసింది. మోహన్ పక్కన నిలబడిన సాగర్ ఆమె చేసేదంతా జాగ్రత్తగా గమనిస్తున్నాడు. ఆ రోజు దొంగల దగ్గర తనకు దొరికిన 2 పుస్తకాలలో ఒక బుక్ హెల్త్కి మెడిసిన్స్కి సంబంధించినదే కావడంతో అందులో ఉన్న విషయాలన్నీ సాగర్కి బాగా గుర్తున్నాయి. అందుకే అతను ఆలోచిస్తూ కావ్య స్పృహలో లేకపోవడానికి హాల్లో వెంటిలేషన్ లేకపోవడానికి సంబంధం లేదని అనుకున్నాడు. డాక్టర్ సరిత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా కావ్య ఇంకా స్పృహలోకి రాలేదు. దాంతో చుట్టుపక్కల వాళ్ళంతా ఆమెకేదో సీరియస్ ప్రాబ్లం అయ్యుంటుందని అనుకోవడం మొదలుపెట్టారు. అప్పుడే మోహన్ ముందుకు వచ్చి, డాక్టర్, కావ్యగారి పరిస్థితి ఏ ఏ ఎలా ఉంది అని అడిగాడు. ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పింది సరిత. ఇంతలో సాగర్ ముందుకు వచ్చి, అవసరం లేదు, ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సినంత పెద్ద ప్రాబ్లమేం రాలేదు అని అన్నాడు. అతన్ని చూడగానే మేనక ముందుకు వచ్చి, సాగర్ సార్, మీరెప్పుడొచ్చారు? నేను గమనించలేదు, సారీ అని అంది. మరేం పర్వాలేదు అని సాగర్ ముభావంగా అనడంతో, సార్, కావ్య మేడంని హాస్పిటల్కి తీసుకెళ్లొద్దని ఏ ఏ ఎందుకు చెప్పారు అని భయంగా అడిగాడు మోహన్. వెంటనే మేనకా కూడా, సార్, మీకు మెడిసిన్ గురించి తెలుసా అని అనుమానంగా అడగటంతో సాగర్ తెలియనట్లు తలను అడ్డంగా ఊపాడు. అంటే మెడిసిన్ గురించి తెలియకుండానే నువ్వు నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తున్నావా అని కోపంగా అడిగింది సరిత. ఆమె సాగర్ గురించి తక్కువ చేసి మాట్లాడడంతో మేనకకు కోపం వచ్చి, డాక్టర్ సరిత, మీరు ఆమెకి ట్రీట్మెంట్ చెయ్యలేరని అనిపిస్తే వదిలేయండి, అంతేకాని సార్ని ఏమైనా అంటే ఊరుకోను అని సీరియస్ అయ్యింది. సరిత ఆశ్చర్యపోతూ, మేనక మేడం, మీరు నన్ను అంటూ మధ్యలోనే ఆగిపోయింది. సాగర్ ఆ హాల్ను ఒకసారి చుట్టూ చూశాడు. ఇంతలో అతని కళ్ళు గోడకు వేలాడదీసిన పురాతన కాలం నాటి బ్రోంజ్ అద్దంపై ఆగిపోయాయి. మోహన్ ముందు వెళ్ళి ఆ అద్దాన్ని తీసేసి అక్కడ ఉన్న విండో ఓపెన్ చేసి పక్కనే ఉన్న టేబుల్పై కావ్యగారిని పడుకోబెట్టండి అని చెప్పాడు. అప్పుడు మేనక, సాగర్ సార్, మీరు ఇలా ఎందుకు చేయమన్నారో తెలుసుకోవచ్చా అని అడిగింది. ఈ రెస్టారెంట్లో స్పిరిచువల్ పవర్ కాస్త ఈవిల్ ఎనర్జీగా మారిపోయింది.
అని సీరియస్గా అన్నాడు సాగర్. ఆ మాటలు విన్న మిగిలిన వాళ్లకు అదంతా నాన్సెన్స్ లాగా అనిపించింది. దాంతో ధైర్యం చేసిన సరిత, మేనక గారు, నేను ఒక సీనియర్ డాక్టర్ని కాబట్టి మీకు సలహా ఇవ్వకుండా ఉండలేకపోతున్నాను. కావ్య గారిని ఇప్పటికైనా హాస్పిటల్కి పంపించండి, ఇంకా లేట్ చేస్తే మంచిది కాదు అని సీరియస్గా చెప్పింది. ఇంతలో ఆ హాల్లోకి కొంతమంది మనుషులు హడావిడిగా వచ్చారు. వాళ్ళలో అందరికన్నా ముందు ఉన్న ఒక వ్యక్తి చూడటానికి ఎత్తుగా దృఢంగా ఉన్నాడు. అతను లోపలికి వస్తూనే టేబుల్పై పడుకున్న కావ్యను చూశాడు. అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. నా చెల్లికేమైంది? తనని టేబుల్పై పడుకోబెట్టింది ఎవరు అని సీరియస్గా అడిగాడు. మిస్టర్ గౌతమ్, మీరు కొంచెం కూల్గా ఉండండి, అసలేం జరిగిందో నేను మీకు చెప్తాను అని ప్రశాంతంగా చెప్పింది మేనక. ఆమె ముఖంలో ఎలాంటి కంగారు కనిపించలేదు. ఇంతలో ముందుకు వచ్చిన సాగర్, మీ సిస్టర్కి ఏం కాలేదు, ఆమెలో ఇప్పుడు స్పిరిచువల్ పవర్ ప్రవేశిస్తుంది, 5 నిమిషాల్లోనే లేచి కూర్చుంటుంది, అందుకు నేను గ్యారంటీ ఇస్తున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న గౌతమ్ సీరియస్గా చూసి, సరే నువ్వు చెప్పినట్టు 5 నిమిషాలు చూస్తాను, కాని ఈలోగా నా చెల్లికి ఏదైనా జరిగితే నువ్వు ఇక్కడి నుండి అడుగు కూడా బయటకు పెట్టలేవు, జాగ్రత్త అని ఘాటుగా చెప్పాడు. గౌతమ్ మాటలకు మోహన్ ఆవేశంగా ఏదో అనబోయాడు. కాని ఇంతలో టేబుల్ పై ఉన్న కావ్య ఒక్కసారిగా దగ్గడం వినిపించి వెంటనే తల తిప్పి చూశాడు. గౌతమ్ హడావిడిగా కావ్య దగ్గరికి వెళ్ళి, కావ్య, ఇప్పుడు నీకెలా ఉంది? ఏదైనా ఇబ్బందిగా ఉందా అని ఆందోళనగా అడిగాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.